నమస్తే అండి ఒక రెండు ముఖ్యమైన న్యూస్ ఐటమ్స్ గురించి కవర్ చేయాలన్న ఉద్దేశ ఈ వీడియో మొట్టమొదటిగా ఇప్పుడు అమెరికాకి మీరు ఎవరన్నా కానీ ఏ వీసాలో రావాలన్నా ముఖ్యంగా ఈవెన్ టూరిస్ట్ వీసాలో రావాలన్నా కానీ మీ సోషల్ మీడియా హిస్టరీ ఐదు సంవత్సరాల సోషల్ మీడియా హిస్టరీ స్టేట్ డిపార్ట్మెంట్ వారికి సమర్పించుకోవాల్సి ఉంటుంది ఎన్బిసి న్యూస్ ద ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ప్లాన్స్ టు రిక్వైర్ ఆల్ ఫారెన్ టూరిస్ట్ టు ప్రొవైడ్ దే సోషల్ మీడియా హిస్టరీస్ ఫ్రమ్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ టు ఎంటర్ ద కంట్రీ అకార్డింగ్ టు ఎన్ నోటీస్ పబ్లిష్ ఇన్ ద ఫెడరల్ రిజిస్టర్ ఫెడరల్ రిజిస్టర్ అంటే ఇక్కడ అమెరికాలో ఎవ్రీథింగ్ రూల్ మేకింగ్ ఏదైనా కానీ కొత్త రూల్ దాన్ని ఫెడరల్ రిజిస్టర్ లో నోటిఫై చేయాలి పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి ఆ ప్రాసెస్ అంతా నడుస్తూ ఉంది అనమాట ఇప్పుడు దీనికి ఆలోచించి చూడండి వై వుడ్ దే వాంట్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ సోషల్ మీడియా హిస్టరీ ఫ్రం ఎవ్రీబాడీ ఒక పక్క రెగ్యులేషన్స్ కట్ చేస్తామని చెప్పి బాకాలు కొట్టుకుంటుంది అడిషనల్ రెగ్యులేషన్స్ పెడతారు ఓకే సిటిజన్స్ కి అమెరికన్ సిటిజన్స్ కి వర్తించదు అనుకుని ఓకే లెట్స్ కట్ సా ఏం సాధించాలనుకుంటున్నారు సోషల్ మీడియాలో మీ ఇన్స్టాగ్రామ్ మీ ఫేస్బుక్ మీ ట్విట్టర్ ఇవన్నీ వాళ్ళకి సమర్పించుకుంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడినా కానీ అది తప్పులు చేయని ఏం లేదు ఇలాంటి నిబంధనలను మనం పొలైట్ గా చెప్పాలంటే పారనోయా ఇదో ఒక తెలియని భయంతో చేస్తున్నారు అనుకోవచ్చు ఇంకొక రకంగా చెప్పాలంటే దీన్ని అంటారు ఇప్పుడు మీకు చూపించింది నిజంగా అంత పెద్ద షీట్ క్రేజీ కాదు అసలు షీట్ క్రేజీ అంటే చూపించబోతున్నాను అసలు షీట్ క్రేజీ అంటే ఏంటనేది ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం గూగుల్ చేసి చూశాను ఐ టు షేర్ దట్ విత్ యూ ఈ బ్యాడ్షీట్ క్రేజీ అనే ఇడియం అసలు ఎలా పుట్టింది ఏంటంటే ఇప్పుడు మీకు బెల్ ఫ్రీ అంటే తెలుసా బెల్ ఫ్రీ అంటే చర్చి గంటలు ఉంటాయి చూసారు ఒక గోపురం లాగా ఉంటుంది అది బెల్ ఫ్రీ ఆ గోపురాన్నే బెల్ ఫ్రీ అంటారు ఇదండి బెల్ ఫ్రీ The phrase, batshit crazy, is an American idiom that likely evolved from the earlier expression, bats in the belfry. Here is the breakdown of its origin. 1. Bats in the belfry, late 19th century, in the late 1800s. People began using the phrase, bats in the belfry, to describe someone who was eccentric or crazy. The metaphor, a belfry is the bell tower at the top of a church. Since belfries are high up, dark, and hollow, they are perfect nesting places for bats. The connection, if the belfry represents the human head, the top of the body, having bats flying around chaotically inside suggests a chaotic, empty, or disturbed mind. 2. Batty, early 20th century, by the early 1900s, Bats in the belfry was shortened to simply calling someone batty, meaning nuts or eccentric. 3. Batshit, mid 20th century, the specific term, batshit, emerged later as military slang. Old usage, originally, batshit was just a literal term for guano, bat droppings. Military slang, World War II era, during and after World War II, batshit started to be used as an intensive adjective, similar to bullshit or horseshit. But it eventually gravitated toward meaning irrational or totally confusing. 4. The merger, Batshit Crazy, 1950s, 60s. Sometime around the 1950s or 60s, the bat, from batty, bats in the belfry, merged with the profane intensifier, Batshit. Just as someone might say plain crazy or totally crazy, people began using Batshit as an adverb to mean completely and utterly, e.g., he went Batshit eventually it's cemented into the set phrase batshit crazy to describe someone who is not just eccentric but unhinged or completely out of touch with reality ante chechigopuram lanti dollalaati method lo nivasinche dabbilalu vesina visarjanana batshit daniki telugu equal ante enta nu chustunnanandi poorthiga mind dobbindane adu antaru sorry uh, for the language but that's what it is సరే మీకు అనిపించవచ్చు ఇందులో కొత్త ఉంది ఈ సోషల్ మీడియా అది అడుగుతూనే ఉన్నారు కదా ఇదేం కొత్తది అంటే దిస్ ఈస్ వన్ న్యూస్ ఐ వాంట్ సెట్అప్ బ్యాక్స్ ఆ న్యూస్ ఇంపార్టెంటే కానీ ఈ వీడియో మెయిన్ ఫోకస్ ఇదండి మా అధ్యక్షుల వారు చేసిన ట్వీట్ రెండు రోజుల క్రితం చేసిన ట్వీట్ ఇది ఇలా మొదలవుతుంది దెర్ హెస్ నెవర్ బీన్ ప్రెసిడెంట్ దట్ హెస్ వర్క్ హార్డ్ అస్ మీ మై అవర్స్ ఆర్ ద లాంగెస్ట్ అండ్ మై రిజల్ట్స్ అమాంగ్ దెస్ట్ ఐ హేవింగ్ మెనీ మిలియన్స్ ఇది ఇంగ్లీష్లో చదివితేనే బ్యాడ్షీట్ క్రేజీగా ఉంది దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి నేను తెలుగులో చదువుతుంటే ఓరిని ఇది ఇంకా బ్యాడ్ షీట్ క్రేజీగా అనిపిస్తుంది అని చెప్పేసి అనిపించి బైదవే ఇక్కడ ఏఐ ఉపయోగించడానికి మరొక ప్లగ్ అండి నేను ఆ ట్రాన్స్లేట్ చేయడం అనేది ఏఐ ఉపయోగించే చేశాను కానీ సై అది కాదు ఇది సరైన ట్రాన్స్లేషన్ అనిపించినట్టుగా ఎడిట్ చేశాను బట్ ఆ టోన్ అండ్ టెనర్ ఐ ఇన్ ఇట్ అనమాట దీన్ని తెలుగులో చదవడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను ఏ రకమైన టోన్ వాడాలి అంటే ఇప్పుడు బ్యాడ్షీట్ క్రేజీ వాళ్ళకి ఒక ప ఒక టోన్ ఉంటుందా సో నాకు బ్యాడ్షీట్ క్రేజీగా అనిపించిన టోన్లోనే చదువుతాను దీన్ని హీరో డేస్ డోనాల్డ్ జే ట్రంప్ యాట్ రియల్ డొనాల్డ్ ట్రంప్ డిసెంబర్ నైన్త్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నా అంత కష్టపడి పనిచేసే అధ్యక్షుడు చరిత్రలో వేయలేడు నేను అందరికంటే ఎక్కువ గంటలు పనిచేస్తా నా ఫలితాలు అన్నిట్లో బెస్ట్ నేను ఎనిమిది యుద్ధాలు ఆపా ఆపి లక్షలాది ప్రాణాలను కాపాడా మన దేశ చరిత్రలోనే అతి గొప్ప ఆర్థిక వ్యవస్థను గ్రేటెస్ట్ ఎకానమీ సృష్టించా మునిపెన్నడూ లేని విధంగా వ్యాపారాలను తిరిగి అమెరికాకు రప్పించ మన సైన్యాన్ని పునర్నిర్మించా చరిత్రలోనే అతి పెద్ద పన్నుల నిబంధనల కోతలు లార్జెస్ట్ ట్యాక్స్ కట్స్ అండ్ రెగ్యులేషన్ కట్స్ అమలు చేశా గత ప్రభుత్వాలు చేయలేకపోయినా ప్రమాదకరమైన మన దక్షిణ సరిహద్దును మూసివేశా ప్రపంచంలోని ప్రతి దేశం మనల్ని ఇంకా ఎక్కువగా గౌరవించేలా అమెరికా చుట్టూ ఒక తేజస్సుని ఆరా సృష్టించా ఇవే కాదు నేను శ్రద్ధ తీసుకుని గ్రేట్ రీ నేషనల్ మిలిటరీ మెడికల్ సెంటర్లో సుదీర్ఘమైన సమర్ఘమైన బోరింగ్ అనిపించే వైద్య పరీక్షలు చేయించుకున్నా అక్కడ టాప్ డాక్టర్ల పర్యవేక్షణలో నాకు నూటికి నూరు మార్కులు పర్ఫెక్ట్ మార్క్స్ ఇచ్చారు కొంతమంది అయితే ఇలాంటి బలమైన ఫలితాలు స్ట్రాంగ్ రిజల్ట్స్ ఎప్పుడు చూడలేదని కూడా అన్నారు నేను ఈ పరీక్షలు మన దేశం పట్ల నాకున్న బాధ్యతగా భావించి చేస్తున్నాను వైద్య పరీక్షలే కాదు మరే ఇతర అధ్యక్షుడు చేయని పనిని నేను మూడు వేర్వేరు సందర్భాల్లో చేశా ఒకటి ఇటీవలనే చేశా అదే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ మేధా సామర్థ్య పరీక్ష న్యూయార్క్ టైమ్స్ లో పనిచేసే వారితో సహా చాలా తక్కువ మంది మాత్రమే ఈ పరీక్షను బాగా చేయగలరు కానీ నాకు తెలియని అనేక మంది డాక్టర్లు నిపుణుల ముందు నేను ఆ మూడు పరీక్షల్లోనూ అద్భుత విజయం సాధించాను చాలా తక్కువ మందే ఈ పరీక్ష చాలా తక్కువ మందే ఈ పరీక్షలో ఏస్ చేయగలరని నిజానికి చాలా మంది ఇందులో విఫలమవుతారని నాకు చెప్పారు అందుకే చాలా మంది ఇతర అధ్యక్షులు ఈ పరీక్షను తీసుకోకూడదని కూడా నిర్ణయించుకున్నారు కాగ్నేటివ్ అసెస్మెంట్ అది మోకా టెస్ట్ అంటారు దాన్ని ఆ టెస్ట్ ఇదేనండి ఇక్కడ తీసుకోండి ఇది ఉదాహరణ ఇక్కడ మూడు దగ్గర మొదలు పెట్టి ఇట్లా తీసుకుంటూ పోయి అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళి ఇక్కడ ఇక్కడ ఎండ్ చేయాలి అదొకటి దీ ఈ డ్రాయింగ్ని కింద కాపీ చేయాలి ఈ జంతువుల పేర్లేంటో చెప్పాలి ఇలా ఉంటుంది చాలా సులువైన టెస్ట్ అసలు ఈ టెస్ట్ ఇవ్వటానికి వెనకాల ఏంటి డిమన్షియా మతిమరుపు వ్యాధి వచ్చిన వాళ్ళకి ఇస్తారు ఇది ప్రతి ఒక్క అధ్యక్షుల వారికి ఎందుకు ఇవ్వలేదంటే ఆ ప్రాబ్లం వాళ్ళకి లేదు కనుక ఈ టెస్ట్లో ఏదో గొప్పగా చేసేసాను అనుకుని పొగడేసుకుంటున్నాడు దిస్ ఈజ్ వాట్ ఈస్ డూయింగ్ బ్యాక్ టు ద ట్వీట్ అండి చాలా తక్కువ మందే ఈ చాలా తక్కువ మందే ఈ పరీక్షలో ఎస్ చేయగలరని నిజానికి చాలామంది ఇందులో విఫలమవుతారని నాకు చెప్పారు అందుకే చాలామంది ఇతర అధ్యక్షులు అసలు ఈ పరీక్షను తీసుకోకూడదని నిర్ణయించుకున్నారు వాళ్ళకి అవసరం లేక కాదు వాళ్ళు డిసైడ్ చేశారు ది డౌంట్ వాంట్ టేక్ ఇట్ ఫెయిల్ అవుతారన్న భయంతో ఎస్ సార్ ఓకే సార్ ఇంత చేసినా ఇంత సమయం శ్రమ వెచ్చించినా ది న్యూయార్క్ టైమ్స్ మరికొందరు నేను మందగించానని స్లోయింగ్ అప్ అని ఒకప్పటిలో చురుగ్గా లేనని లేదా అనారోగ్యంతో ఉన్నానని నటిస్తున్నారు నేను చాలా కష్టపడి పని చేస్తున్నానని గతంలో కంటే ఎక్కువగా కష్టపడుతున్నానని వారికి తెలిసినా అది నిజం కాదని తెలిసినా ఇలా చేస్తున్నారు నేను ఎప్పుడు నెమ్మదిస్తానో నాకే తెలుస్తుంది కానీ అది ఇప్పుడు కాదు మెడికల్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మిగతావన్నీ చేసిన తర్వాత కూడా ది న్యూయార్క్ టైమ్స్ ఇతరులు అమెరికా అధ్యక్షుడిని నన్ను ద ప్రెసిడెంట్ ఆఫ్ ద యునైటెడ్ స్టేట్స్ ను కించపరచడానికి మరింత పరుగు తీయడానికి నిరంతరం ఫేక్ వార్తలు రాయడం నాకు రాజద్రోహం సెడిషియస్ బహుశా దేశద్రోహంగా అనిపిస్తోంది దీని గురించి మనం ఏదో ఒకటి చేయాలి వారు నా ఎన్నికల ఫలితాలన్నిటిపైన తప్పుడు వార్తలు రాశారు వాస్తవానికి వారు రాసిన చాలా విషయాలకు క్షమాత్మణ చెప్పాల్సి వచ్చింది ఈ దేశానికి జరగబోయే అత్యంత మంచి విషయం ఏంటంటే న్యూయార్క్ టైమ్స్ తమ ప్రచురణను ఆపివేయడమే ఎందుకంటే వారు భయంకరమైన పక్షపాతంతో కూడిన అసత్యమైన సమాచారం వనరు సోర్స్ ఈ విషయంపై శ్రద్ధ వహించినందుకు ధన్యవాదాలు అమెరికాను మళ్ళీ గొప్పగా మారుతాం శంకర శాస్త్రి గారి వైభులాగా అనిపించింది నాకు ఈ విషయంలో ఎన్నో రకాలు కట్టాను కనిపెట్టాను నిజంగా నా లాంటి మేధావు దగ్గర సంగీతం నేర్చుకోవడం ఈ అనుకో అట్లా ఉంది నేను అది బ్యాడ్షీట్ క్రేజీ ట్వీట్ అండి ఈ రకంగా చదివినా కానీ బ్యాడ్షీట్ క్రేజీగానే ఉంటుంది ఒక నార్మల్గా చదివితేనే దానికి పస ఉండదు అందుకని ఏదో నాకు తోచినట్టుగా చదివాను కానీ ఆలోచించి చూడండి అందులో ఎంత డిఫెన్సివ్గా ఉన్నాడు ఓకే ఎనిమిది విధాలు ఆపేశారు ఆ రకం కోస్తానే ఉన్నాడు అది పక్కన పెట్టండి తను అంత కష్టపడ్డట్టు ఇంకెవరూ కష్టపడతలేదు ఆ ట్వీట్ డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది ఇంటికేమో చేశాడు ఆ న్యూయార్క్ టైమ్స్ ఆర్టికల్ వచ్చి కొద్ది ద్రోల్ అవుతుంది అట్లీస్ట్ వన్ వీక్ అవుతుంది ఆ ఆర్టికల్ ఇంత సడన్ గా ఆ రోజు ఎందుకు గుర్తు దాని గురించి తెలియదు నాకు ఇంకోటి కూడా అనిపించింది మేబీ హీఈస్ నాట్ రియాక్టింగ్ టు సంథింగ్ దట్ ఆల్రెడీ పోస్టెడ్ మేబీ సంథింగ్ ఈస్ కమింగ్ అప్ నార్మల్గా న్యూయార్క్ టైమ్స్ కానీ వాషింగ్టన్ పోస్ట్ కానీ ఏదైనా మేజర్ ఆర్టికల్స్ రాసేటప్పుడు వైట్ హౌస్ ని అలాగే ప్రెసిడెంట్ ని ప్రెసిడెంట్ మీద రాస్తే ప్రెసిడెంట్ కూడా కామెంట్ అడుగుతారు ఆ కామెంట్ అడిగారేమో మేబీ సంథింగ్ బిగ్ ఈజ్ కమింగ్ అని నేను అనుకుంటున్నాను పెద్ద హెత్ షాటరింగ్ న్యూస్ ఏమి రాకపోయినప్పటికీ కానీ మనం చూడగలుగుతున్నాం వాట్ ఈస్ హ్యాపెనింగ్ టు హిస్ హెల్త్ అనేది కనపడుతోంది ఎన్ని విధాలుగా చూసినా గానీ తన ఆరోగ్యం క్షీణిస్తున్నట్టు తెలుస్తూనే ఉంది నో వెర్ దిస్ ఈస్ గో కానీ ఒక విషయం చెప్తాల్చుకున్నాను అది ఆ ట్వీట్ చూసి అది ఒక దేశాధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడే కాదు ఏ దేశానికైనా అధ్యక్షుడు ఉంటే రెస్పాన్సిబుల్ పార్టీస్ ఎవరైనా కానీ మొట్టమొదటిగా చేయాల్సింది అతన్ని అధికారంలో నుంచి పక్కకు తగ్గించడం అంత షీట్ క్రేజీ అది కానీ నన్ను ఎప్పుడు కలత చెందే విషయం అతడు అక్కడే కాదు అతని చుట్టూ ఉన్న మాగదులు ఆ పైన అతన్ని సమర్థించే ముప్పై ఐదు శాతం ప్రజలు ఈ శని అమెరికా దేశానికి ప్రపంచానికి ఇంకో మూడు సంవత్సరాలు ఓరి దేవుడా